ఎమ్మెల్సీ Kavitha పై మాజీ ఎంపీ మధు యాష్కి గౌడ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కల్వకుంట్ల Kavitha బీజేపీ వదిలిన బాణం అంటూ ఆయన హాట్ కామెంట్స్ చేశారు. జాగృతి పేరుతో దోచుకున్న వందల కోట్ల రూపాయలను దాచుకోవడానికి Kavitha ఈ నాటకం ఆడుతుందని అన్నారు. జాగృతి పేరుతో Kavitha దోచుకున్న సొమ్ముపై సీఎం రేవంత్ రెడ్డి విచారణ చేపట్టాలని మధు యాష్కి గౌడ్ అన్నారు. Kavitha ను Congress పార్టీలో చేర్చుకునే కర్మ పార్టీకి లేదని ఆయన స్పష్టం చేశారు. ఇదే అంశానికి సంబంధించి మాజీ ఎంపీ మధు యాష్కి గౌడ్తో మా senior correspondent Srinivas face to face.
బాణం Kavitha అంటూ కూడా టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మనతో పాటు ప్రస్తుతం మధు యాష్కి గౌడ్ ఉన్నారు. అన్న చెప్పండి, బీజేపీ వదిలిన బాణమేనా Kavitha నిజంగా?
అరే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు BRS బలహీన పడితే బీజేపీ లాభం చేకూరుతుందని చెప్పి ఆశిస్తూ ఉన్నారు. ముందు ఎమ్మెల్యేలను గుంజుకొని ప్రభుత్వం పొలగొడతాం పడగొడతాం అని చెప్పి కిషన్ రెడ్డి KCR మాట్లాడుతూ ఉండే, అది ఫలించలే. ఇప్పుడు ఏదో Kavitha మన జొరి వచ్చి ఎట్లా మూడున్నర ఏళ్ళు Congress పార్టీ తగిలి కదిలిచ్చే ఆశలు కనబడతలేవు కాబట్టి ఆమెను తీసుకొచ్చి ఎట్లా సారా కుంభకోణం ఇరుక్కున్న సారా క్వీన్ గారు Kavitha గారు, ఆమె ఆ కుంభకోణం బయటపడి శిక్ష పడకుండా కాపాడుకోవాలంటే ఈ బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వ సహకారం అవసరం కాబట్టి వాళ్ళు ఆడినట్టుగా ఆడిస్తూ ఆడుతూ ఉంది, మాట్లాడుతూ ఉంది, చేస్తున్న ప్రయత్నం.
అంటే ఈ లెటర్ రాయడానికి ఉద్దేశం ఏంటంటారు వాళ్ళ ఫాదర్ KCR?
అవినీతిలో కూరుకుపోయిన తండ్రి బిడ్డలు ఆ అవినీతి ఆస్తులను కాపాడే వరకు చేస్తున్న ప్రయత్నమే లెటర్.
అయితే ఈ Kavitha ప్రధానంగా జాగృతి BRS రెండు కళ్ళు KCR కి అంటుంది, ఎలా చూడొచ్చు?
జాగృతి ఒక అవినీతి సంస్థ, దాంతో కోట్లు గడించింది, కలెక్ట్ చేసింది, దాచిపెట్టుకుంది. బిడ్డ జర జాగ్రత్త అంటారు మన దగ్గర Telangana లో. అట్లా ఆ జాగృతి సంస్థ కాజేసిన డబ్బులన్నీ కూడా జాగ్రత్త పడడానికే రెక్వరి జాగృతి బలోపేతం అంటుంది.
ఇప్పుడు జాగృతి ద్వారా ఎనిమిది వందల కోట్లు అక్రమంగా సంపాదించింది Kavitha అంటారు. ఆ డబ్బన్నీ ఎక్కడ పెట్టి ఉండొచ్చు Kavitha?
జాగృతి సంస్థకి స్కిల్ డెవలప్మెంట్ నుంచి కొన్ని వందల కోట్లు వచ్చినట్టు అప్పుడు ఆరోపణలు వచ్చినాయి. ఎన్ని వందల కోట్లు స్కిల్ డెవలప్మెంట్ జాగృతి సంస్థ తీసుకున్నది, ఎన్ని వేల మందికి ట్రైనింగ్ ఇచ్చింది, ఎంతమందిని ఉద్యోగాలు కల్పించినాం. జాగృతి సంస్థతోటి రైతు కుటుంబాలకి ఆర్థిక సహాయం చేస్తానని చెప్పి ఫీనిక్స్, పద్మాలయ, అప్పుడున్న ఎన్ కన్వెన్షన్స్ ఇవన్నిటితోటి అక్రమ వసూలు చేసినావు. ఎంతమంది రైతు కుటుంబాలకి ఇచ్చినావు నీ వెబ్సైట్ మీద బయట పెట్టు. నువ్వు ఎన్ని జిల్లా కేంద్రాల్లో జాగృతి సంస్థతోటి ఎంతమందికి ట్రైనింగ్ ఇచ్చినా బయట పెట్టు. నీ సంస్థకి స్కిల్ డెవలప్మెంట్కి ఇచ్చిన నిధులతోటి అప్పుడు ఆరోపణలు ఎందుకుని ఒక మంత్రి పదవి పోగొట్టుకుంది ఒక కేంద్ర నాయకుడు, ఇది నిజమా కాదా? కాబట్టి జాగృతి అత్యంత అవినీతికర సంస్థ.
అంటే చివరిగా చెప్పండి, Kavitha Congress పార్టీలో చేరబోతుందంటూ కూడా ప్రచారం జరుగుతుంది, వాస్తవమా?
హే చీ చీ చీ, Kavitha ఏంది, Congress పార్టీ ఏంది? ఇట్లాంటి దరిద్రపు వాళ్ళని చేసుకునే Congress పార్టీ అంత దరిద్రం బట్టలే. అవినీతి క్వీన్ ఉన్న ఆమెను తీసుకొచ్చి Congress పార్టీ చేసుకునే అవసరం మాకేమన్నా?
రైట్, మొత్తంగా ఏదైతే Kavitha కు సంబంధించి మాత్రం Madhu yashki Goud సంచలన వ్యాఖ్యలు చేశారని చెప్పొచ్చు. ప్రధానంగా జాగృతి అనే సంస్థ అనేది సంస్థను ఆసరా చేసుకుని కూడా వందల కోట్లు సంపాదించింది Kavitha, ఎనిమిది వందల కోట్లు సంపాదించింది. దీంతో తమ అక్రమ అక్రమంగా సంపాదించిన అవినీతి సొమ్మును దాచుకోవడానికే కూడా Kavitha కొత్త పార్టీ అంటూ కూడా నాటక నాటకాలు ఆడుతుందంటూ కూడా Madhu yashki Goud చెప్తున్నారు. Cameraman Srikanth, Srinivas, Mega nine T V, Hyderabad.